శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుడిపల్లెపాడు పౌల్ట్రీ కోళ్ల మరియు గుడ్ల వ్యాపారవేత్తలు పీవీఆర్ వినోద్, తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామానికి చెందిన పౌల్ట్రీ యజమాని డాక్టర్ శ్రీనివాసరావు బర్డ్ ఫ్లూ వ్యాధిపై వివరాలు వెల్లడించారు. గత కొన్ని సంవత్సరాలుగా బర్డ్ ఫ్లూ వ్యాప్తిలో ఉందని, దానివల్ల వినియోగదారులకు ఎలాంటి ప్రమాదం కలగలేదన్నారు. నెల్లూరు జిల్లాలో ఈ వ్యాధి ప్రభావం పూర్తిగా లేదన్నారు. కోడిగుడ్లు మాంసం తిన్నందువల్ల ఎలాంటి ప్రమాదం లేదని, వాటిని బాగా ఉడికించి తినడంతో ఎలాంటి జబ్బులు రావన్నారు. కోళ్ల ఫారాలను పరిశుభ్రంగా ఉంచుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే బర్డ్ ఫ్లూ నివారించవచ్చని వినోద్ శ్రీనివాసరావు తెలిపారు. అయితే ఉభయ గోదావరి జిల్లాలో ఈ వ్యాధి ఎక్కువగా ఉందని పశుసంవర్ధక శాఖ జరిగిన తగిన జాగ్రత్తలు తీసుకుని నివారణ చర్యలు ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. నెల్లూరు జిల్లా వాసులు సంతోషంగా కోడి మాంసం, గుడ్లను సంతోషంగా తినొచ్చని, ఇది ఒక రకంగా జిల్లా వాసులకు సంతోషకరమైన వార్త అని తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు పి శ్రీనివాసరావు, డాక్టర్ పి శ్రీనివాసరావు. మాకు ఇది ఫామ్ వచ్చేసి తోటపల్లిగూడూరు మండలం పేడూరు దగ్గరలో ఉంది. ఈ ఫామ్ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము రన్ చేస్తున్నాము. ప్రస్తుతం బర్డ్ ఫ్లూ గురించి మీడియాలో వివిధ రకాలుగా ప్రచారం అవుతూ ఉంది. నా నాలెడ్జ్ ప్రకారం నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ లేదు, ఎక్కడా లేదు ప్రస్తుతానికి. ఇది గోదావరి జిల్లాలో ఈ ప్రాబ్లం వల్ల కొన్ని ఫారాలు ఫారాల్లో కోళ్ళు చనిపోతున్నాయని మాకు తెలిసింది. మళ్ళీ ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు మాంసము కానీ గుడ్లు కానీ తింటే అది మనుషులు కూడా వ్యాపిస్తుంది అనేది ఉత్తి భ్రమ అండి. బర్డ్ ఫ్లూ అనేది గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మన దేశంలో ఉంది. దీనివల్ల ఎక్కడ ఒక వ్యక్తి ఇన్ఫెక్ట్ అయినట్టు కానీ ఒక వ్యక్తి అడ్మిట్ అయినట్టు కానీ ఎక్కడా దాఖలాలు లేవు. ప్రజలందరూ నిరభ్యంతరంగా భయం లేకుండా ఏమాత్రం సంకోచం లేకుండా కోళ్ళ ఉత్పత్తులు మాంసము కానీ గుడ్లు కానీ ఏ భయం లేకుండా తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి భయం అవసరం లేదు. ప్రాపర్గా మన వండుకునే విధానమే మనం బాగా వేడిగా తింటాం. మనం మనం హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ కానీ మనం హాఫ్ కుక్డ్ మనం చికెన్ కానీ తినము. సో మనం రెగ్యులర్గా ఉండే విధానంలో మనం గుడ్లు కానీ మాంసం కానీ వండుకొని తింటే హండ్రెడ్ పర్సెంట్ బర్డ్ ఫ్లూ అనేది రాదు. మా గుడ్లు లోకల్లోనే ఇచ్చేస్తాము, నెల్లూరులోనే మా గుడ్లు.
బిజినెస్ డల్ అయినట్టు ఏమన్నా ఉందా?
గుడ్లు కొంచెం ఒక టెన్ పర్సెంట్ కొంచెం సేల్స్ తగ్గిందని వార్తలు వస్తూ ఉన్నాయి. మా ఎప్పుడు ఏ రోజు ఆ రోజు క్లియర్ అయిపోతాయి మాకు. ఎందుకంటే నెల్లూరుకి టౌన్ చుట్టుపక్కల రెండు ఫా ఫార్మ్సే ఉన్నాయి. సో నెల్లూరుకి రోజు బయట నుంచి గుడ్లు రావాలి. సో నెల్లూరులో ఉత్పత్తి అయ్యే గుడ్లు నెల్లూరు సిటీకి చాలు, నెల్లూరు డిస్ట్రిక్ట్కి. సో నిత్యం బయట నుంచి నెల్లూరుకి గుడ్లు రావాలి. సో వ్యాపారం అయితే కొంచెం డల్ అయిందని ట్రేడర్స్ చెప్తున్నారు, ఒక టెన్ పర్సెంట్ డల్ అయినట్టుగా.
టోటల్గా నెల్లూరు జిల్లా మీద అయితే బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే ఏం లేదు.
బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే ఏమీ లేదు. ఈ పేపర్లో న్యూస్, మీడియాలో వస్తున్న న్యూస్ చూసి ప్రజలు కొంచెం భయపడుతున్నారు. ప్రజలకు కూడా అవగాహన ఉంది. ఇట్లాంటి న్యూస్లు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా చాలా వరకు భయపడకుండానే తీసుకుంటున్నారు గుడ్లు కానీ మాంసం కానీ. అయితే కొంచెం ఎఫెక్ట్ ఉంది, ఒక ten percent fifteen effect fifteen percent sales అయితే తగ్గింది నా నా అంచనా ప్రకారం.